Virat Kohli test క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించారు. ఇందుకు సంబంధించి కూడా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. టెస్ట్ క్రికెట్లో నేను తొలిసారి బ్యాగీ బ్లూ ధరించి పద్నాలుగు సంవత్సరాలు అయింది. నిజం చెప్పాలంటే ఈ ఫార్మాట్ నన్ను ఈ ప్రయాణంలో ముందుకు తీసుకెళ్తుందని నేను అస్సలు ఊహించలేదని చెప్పేసి కూడా విరాట్ తన పోస్టులో పేర్కొన్నారు. ఇది నన్ను పరీక్షించింది, నన్ను తీర్చిదిద్దింది, జీవితాంతం నేను మోయాల్సిన పాఠాలను నేర్పించిందని చెప్పేసి కూడా ఉద్వేగపూరితంగా అయితే రాసుకొచ్చారు. అలాగే తెల్లటి దుస్తులు ధరించడంలో లోతైన వ్యక్తిగత విషయం ఉంది, నిశ్శబ్దమైన ఆనందం, సుదీర్ఘమైన రోజులు, ఎవ్వరూ చూడని చిన్న క్షణాలు ఎప్పటికీ మీతోనే ఉంటాయని చెప్పేసి కూడా విరాట్ కోహ్లీ రాసుకొచ్చారు. ఇక విరాట్ కోహ్లీ కెరీర్ గురించి మనం చూసుకున్నట్లయితే విరాట్ కోహ్లీ నూట ఇరవై మూడు టెస్టుల్లో నలభై ఆరు పాయింట్ ఎనిమిది ఐదు సగటుతో తొమ్మిది వేల రెండు వందల ముప్పై పరుగులు చేశాడు. ఇందులో ముప్పై సెంచరీలు ఉన్నాయి, ముప్పై ఒక్క హాఫ్ సెంచరీలు ఉన్నాయి. విరాట్ కోహ్లీ టెస్టులో అత్యధిక స్కోరు రెండు వందల యాభై నాలుగు పరుగులుగా ఉంది. విరాట్ కోహ్లీ నూట ఇరవై మూడు టెస్టుల్లో నలభై ఆరు పాయింట్ ఎనిమిది ఐదు సగటుతో తొమ్మిది వేల రెండు వందల ముప్పై పరుగులు చేశాడు. ఇందులో ముప్పై సెంచరీలు, ముప్పై ఒక్క హాఫ్ సెంచరీలు ఉన్నాయి. విరాట్ కోహ్లీ టెస్టులో అత్యధిక స్కోరు రెండు వందల యాభై నాలుగు పరుగులుగా ఉంది. ఇక మూడు వందల రెండు వన్డేల్లో యాభై ఏడు పాయింట్ ఎనిమిది ఎనిమిది సగటుతో పద్నాలుగు వేల నూట ఎనభై ఒక్క పరుగులు చేశాడు. ఇందులో యాభై ఒక్క సెంచరీలు, డెబ్బై నాలుగు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఇక నూట ఇరవై ఐదు టీ ట్వంటీ మ్యాచ్లో నలభై ఎనిమిది పాయింట్ ఆరు తొమ్మిది సగటుతో నాలుగు వేల నూట ఎనిమిది పరుగులు చేశారు. ఇందులో ముప్పై ఎనిమిది హాఫ్ సెంచరీలు ఉన్నాయి, ఒక సెంచరీ కూడా ఉంది. విరాట్ కోహ్లీ బౌలింగ్ కూడా చేశారు. వన్డేలో ఐదు వికెట్లు, టీ ట్వంటీలో నాలుగు వికెట్లు పడగొట్టాడు. విరాట్ కోహ్లీ టెస్ట్ల గుడ్ బై చెప్పిన వన్డేలో ప్రేక్షకులను అలరించనున్నాడు.